Hi friends, welcome to NC local news. మనం మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఉగాది రంజాన్ స్పెషల్ ఆఫర్, మన రాము అన్న స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చారు ఈ రంజాన్ ఉగాదికి. ఆల్రెడీ మనం ఒక వీడియో చేసాం, దాంతోపాటు ఇప్పుడు అన్న ఇంకొక స్పెషల్ ఆఫర్ అనమాట. ఇది రెండు పండుగలు ఒకేసారి రావడంతో అన్న సంతోషంగా ఇస్తున్న ఆఫర్. కేవలం ఫ్యాన్సీ ఐటమ్ 500 నుండి, కేవలం 500 నుండి స్టార్టింగ్ ఉంది మన దగ్గర. 1000 రూపీస్ దాకా ఉన్నాయి ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే కన్నా చాలా అంటే చాలా బాగున్నాయి, చూస్తూనే తీసుకోవాలనిపిస్తుంది. ఇది ఫ్యాన్సీ ఐటమ్. ఇలాంటి శారీస్ చూడొచ్చు మీరు, 500 రూపీస్, కేవలం 500 రూపీస్. అలాగే ఇంకొక ఫ్యాన్సీ ఐటమ్, దీంట్లో డిజైన్ బట్టి కొద్ది క్వాలిటీ బట్టి 700 రూపీస్కే చూడొచ్చు. శారీ ఎంత బాగుందో, చాలా సింపుల్ శారీ, కేవలం 700 రూపాయలకే. ఈ శారీ ఏమన్నది fancy ఐటమే, దీంతో కొద్దిగా కాటన్, ఇంకో కొద్దిగా రేటు 1000 రూపీస్.
Fancy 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 cotton.
రేటు క్వాలిటీ బట్టి రేటు పెరుగుతూ ఉంటుంది, క్వాలిటీతో బట్టి శారీస్ దొరుకుతాయి.
ఫ్యాన్సీలో smooth cloth, silver border, silver 700.
ఎంత కాస్ట్? 700, కేవలం 700. 500 రూపీస్ నుండి 700 రూపాయలు 700, 800, 900, 1000 రూపాయల నుండి 1000 రూపాయల దాకా ఉండే ఫ్యాన్సీ ఐటమ్ అయితే మన నల్లచెరువు బస్టాండ్ సర్కిల్ సమీపంలో ఉన్నటువంటి చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో చాలా అంటే చాలా బాగా శారీస్ అయితే కన్నా అద్భుతమైన ఉన్నాయి. అలాగే బాయ్స్కి అయితే కన్నా మళ్ళీ చెప్తాను, ఈ లేడీస్ అయిపోతే బాయ్స్కి అయితే చాలా ఆఫర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది ఆఫర్. మీ అందరికీ చూపించబోతున్నాను. ఏమనేది
Fancy fancy light weight
light weight fancy sari వచ్చి కేవలం 800 రూపాయలు మాత్రమే. ఈ ఉగాది రంజాన్కి స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చారు, కేవలం 800 రూపాయలకే. కేవలం 800 చూస్తూ ఉండొచ్చు, మీకు చూస్తూనే అర్థమైపోతుంది 800కి ఈ శారీ దొరుకుతుందా అని. కదిరికి వెళ్తే కన్నా ఇదే శారీ 2000 రూపాయలు తక్కువ ఉండదు. ఇదైతే నేను చెప్పే మాట. ఒక్కసారి రండి మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్కి, ఒక్కసారి వచ్చి చూడండి. ఉగాది మొత్తం ఖాళీ అయిపోవాలి సరుకు అయితే కన్నా, గుర్తుపెట్టుకోండి. అన్నా ఇదేమన్నా
పట్టు చీర ఓన్లీ 700, 700 రూపాయలు.
700, కేవలం 700.
1000 రూపాయలు అమ్మే శారీ.
చూడొచ్చు మనం 1000 రూపాయల శారీ కేవలం 700 రూపాయలకి మన ఉగాది రంజాన్ ఆఫర్ కదనా, ఉగాది రంజాన్ ఆఫర్ చూడొచ్చు.
సో సేమ్ కలర్స్ చాలా ఉన్నాయి.
ఇంకొక కలర్స్ చాలా బాగుంది. ఇది కేవలం 700 రూపాయలకే. మళ్ళీ చూడండి ఒకసారి, ఇదే క్లాత్ కదిరికి వెళ్తే కనుక మనకి 1200-1300 అమ్ముతారు.
స్మూత్ క్లాత్, స్మూత్ క్లాత్
కేవలం మన చౌడేశ్వరి నల్లచెరువు క్లాత్ సెంటర్లో కేవలం 700 రూపాయలకి, 700 రూపాయలకి చూడొచ్చు మనం, ఎన్నైనా చూడొచ్చు, తీసుకోండి. బంపర్ ఆఫర్ రంజాన్ ఉగాది మర్చిపోకండి. 700 రూపాయల నుండి 500 రూపాయల నుండి స్టార్టింగ్ కూడా శారీస్ ఇంకా వస్తున్నాయి. ఏమన్నా ఇంకొక కొద్దిగా క్వాలిటీ బాగుంది, శారీ కూడా చాలా బాగుంది.
1200, 1200 బుట్ట 1200, 1200.
1200 రూపాయలు చూడొచ్చు ఒకసారి మనం, 1200 రూపాయలకి. ఇదేమన్నా ఇది సేమ్ కలర్ 1200.
కలర్ సేమ్ కలర్స్ 1200.
కొన్ని ఎన్నో కలర్స్ దొరుకుతాయి మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో. రాము అన్న దగ్గర మాత్రం నిజంగా అంటే నిజంగా మనకి నల్లజూరులకి ఇచ్చే ప్రైస్ అన్నమాట.
లో క్వాలిటీ అయితే కాదు, క్వాలిటీతో కలిగిన శారీస్ మన దగ్గర ఉన్నాయి. ఒక్కసారి రండి, చూడండి. చూస్తేనే మనకి శారీలో క్వాలిటీ లేడీస్ బాగా తెలుస్తుంది, చూస్తేనే తెలుస్తుంది.
తెలుస్తుంది.
మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్ ఖచ్చితంగా రావాలని మరీ మరీ కోరుతున్నాం. ఇదేమన్నా ఇదెంత?
బ్రోకెట్ 1300 ఓన్లీ, 1300 రూపాయలు
రోకెట్ కేవలం నిజంగా 2000 రూపాయల పైన ఉంటుంది. చూస్తూనే శారీ ఈ రంజాన్ ఉగాది ఆఫర్లో దోచేస్తారు.
సరే.
చాలా అంగిళ్ళలో అయితే మనం చూస్తూనే ఉంటాం. కొనలేని లేడీస్ మీకైతే ఇంకా బాగా తెలుసు. కేవలం 1300 రూపాయలే.
1300,
ఇదైతే 3000 తక్కువ చెప్పరు, షాప్లో 2000కి ఇస్తారు. కానీ మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో కేవలం 1300కి మంచి ఆఫర్తో ఉగాది రంజాన్ మర్చిపోద్దండి.
2000.
చెప్పేగా లేడీస్కి చూపించే ఇప్పుడు బాయ్స్ అందరికీ కోసం చూడండి ఎలా ఉన్నాయి స్టాక్ అయితే. కొత్తగా స్టాక్ వచ్చేసింది మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో. షర్ట్లు కేవలం 1000కి 4, 1000కి 3 కూడా ఉన్నాయి. క్వాలిటీ బట్టి ఉన్నాయి. 1000కి 4 షర్ట్లు ఉన్నాయి, 1000కి 3 షర్ట్లు కూడా ఉన్నాయి. దీంట్లో అయితే మర్చిపోద్దండి. ఈ షర్ట్లు క్లాత్ చూస్తూనే చెప్పొచ్చు, 1000కి 3 షర్ట్లు. ఇదైతే కనుక 600 రూపాయలు ఖచ్చితంగా అమ్ముతారు ఎక్కడికి వెళ్ళినా కూడా. కానీ మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో 1000కి 3 షర్ట్లు, 1000కి 3 షర్ట్లు ఎలాగైనా తీసుకోండి, ఎలాగైనా వేసుకోండి. 1000కి 3 షర్ట్లు మాత్రమే. 1000కి 4 షర్ట్లు కూడా చూపిస్తా. 1000కి 4 షర్ట్లు చూసుకోండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ కూడా వేసుకోవచ్చు, ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి తీసుకెళ్ళచ్చు. చూస్తూనే ఇది 1000కి 4 షర్ట్లు ఇచ్చేటివేనా అనిపిస్తుంది. కానీ 1000కి 4 షర్ట్లు మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో. అలాగే జీన్స్ ప్యాంట్లు కూడా అడుగు తెలుసుకుందాం. కిడ్స్ వేర్ పిల్లల కోసం, చిన్న పిల్లల కోసం కూడా 1000కి 5 షర్ట్లు, 1000కి 5 షర్ట్లు ఎన్నో రకాల కలర్లు కూడా ఉన్నాయి మన దగ్గర. మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో ఎన్నో రకాల హోల్సేల్ ధరల కంటే మంచి ధరలకి ఇచ్చేస్తున్నారు. ఈ రంజాన్ ఉగాది మళ్ళీ మర్చిపోదండి, రంజాన్ ఉగాదికి ఈ మంచి ఆఫర్, బంపర్ ఆఫర్ చూస్తారని 5 షర్ట్లు కిడ్స్కి మాత్రమే, 5 షర్ట్లు 1000కి 5.
ఓకే చాలు.
జీన్స్ ప్యాంట్, ఇదే జీన్స్ ప్యాంట్ మనం కదిరికి కానీ పక్కన చుట్టుపక్కల ఏ టౌన్కి వెళ్ళినా కూడా ఈ ప్యాంట్ ఖచ్చితంగా 8 నుండి 1000 రూపాయలు అమ్ముతారు ఒక్క ప్యాంట్ మాత్రం. కానీ మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో కేవలం 350 రూపాయలకే, 350 రూపాయలకే. చూడండి, ఒక్కసారి విజిట్ చేయండి, ఎందుకంటే చూస్తే కానీ తెలియదు మనకి క్వాలిటీ. చూసి మీరే తీసుకెళ్ళిపోతారు. 350 రూపాయలకి ఏంది వస్తుంది? ఏది రాదు. 350 రూపాయలు ఒక్కొక్క ప్యాంట్. ఏదైనా తీసుకో 350నా?
ఏదన్నా తీసుకోండి, ఏదైనా తీసుకో 350.
దీంట్లో ఏది తీసుకున్నా 350, 350, 350, 350 ఏదైనా తీసుకోండి.
ఆల్ కలర్స్ 350. బాగున్నాయి pant.
ఇదే ప్యాంట్ అయితే కన్నా బయట వెళితే 1000 రూపాయలు తక్కువ అమ్మరు, 1000 రూపాయలు తక్కువ అమ్మరు. కానీ మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో 350 రూపాయలకి రంజాన్ ఉగాది మంచి ఆఫర్ మన రాము అన్న ప్రకటించారు.
Offer.
మనం ఎన్నో వీడియోలు చూసాం, చాలా నెగటిబుల్ ప్రైస్ ఇస్తున్నారు.
Linen
వచ్చి ఒకసారి చూడండి. అలాగే క్లాత్ మన shirts పెద్దవాళ్ళు కూడా కుట్టించుకునే కూడా మంచి క్లాత్, కలర్స్ కలిగిన క్లాత్ కూడా మన దగ్గర లభిస్తున్నాయి.
shirts, linen khaddar shirts 250 khaddar shirt.
ఎంత పడతాయి అవి? ఇది 250, ఇవి 350, 250, 350.
ఇది 350.
ఒకసారి రండి, చూడండి, తీసుకెళ్ళండి.
క్లాత్ సెంటర్లో మరొక మంచి మంచి శారీస్తో మీ ముందుకు వస్తున్నాను. చూడండి, రంజాన్ చాలామంది మన ముస్లిం మహిళలు చాలామంది కొంటారు కాబట్టి ఇలాంటి డిజైన్ డిజైన్ శారీస్ ఇదే గనగన మన టౌన్కి వెళ్తే కన్నా 3000 నుండి 4000 5000 రూపాయలు కూడా చెప్పేస్తారు. కానీ మన చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో కేవలం 1300 1300 రూపాయలకి మంచి ఆఫర్.
1300.
అలాగే ఉగాది రంజాన్ ఈ రెండు ఆఫర్లు, రెండు పండుగలకి ఒకేసారి ఒకే ఆఫర్.
Full work
మళ్ళీ మర్చిపోద్దండి, ఇప్పుడే తరిపడండి, తీసుకెళ్ళండి. స్టాక్ ఉన్న రోజులు మాత్రమే. ఇది కూడా ఇప్పుడు వచ్చింది కొత్త స్టాక్, ఇప్పుడే ఈ రోజే వచ్చింది కొత్త స్టాక్. మళ్ళీ మర్చిపోవద్దండి, ఈ రోజే అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. 15 నిమిషాలు మీకు అప్లోడ్ అయిన వెంటనే మీరు చూసిన వెంటనే మీకు మంచి కలర్స్తో తీసుకెళ్ళిపోండి. కేవలం 1300. మళ్ళీ నా డిజైన్ లేవునా అనద్దండి, బాధపడద్దండి. మా కస్టమర్ను బాధ పెట్టడం మాకు ఇష్టం లేదు. అందుకోసమే కొత్త డిజైన్ ఉన్నప్పుడే కొత్త రకంగా తీసుకెళ్ళిపోండి, పండగ చేసుకోండి.
సేమ్ 1300.
చూడండి, రంజాన్లో మంచి చాలా కలర్స్ అంటే చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
రండి, చూస్తే కనుక మనకి తెలియదు. లేడీస్ ఎట్లా అంటే 20 చీరలు 30 చీరలు చూస్తారు. ఇక్కడ ఒక చీర చూస్తే చాలు, ఇది తీసుకెళ్ళిపోదామా అన్నా రేట్ అన్నారు, ఇవ్వనా అంటారు. అలాంటి కలర్స్తో అలాంటి రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇదైతే కన్నా నేను నిజంగా చెప్తున్నాను, రీజనబుల్ అంటే రీజనబుల్. అదే మీరు టౌన్కి వెళ్ళి చూడండి, ఇదే శారీ ఎంత చెప్తారు, కేవలం 1300కే.
డ్రెస్సులు
చిన్నపిల్లలకు డ్రెస్సులు చాలా అంటే చాలా బాగున్నాయి డ్రెస్సులు. కేవలం ఎంతనా?
1000 రూపాయలు. 1000 1000 1000.
రంజాన్ ఉగాది 1000 రూపాయలే, 1000 రూపాయలే. ఎలాంటిదైనా తీసుకోండి, 1000 మీకే.
నారాయణ పట్టు, నారాయణ పట్టు
నారాయణ పట్టు తీసుకో, నారాయణ పట్టు పట్టు శారీ తీసుకెళ్ళా.
1300, 1300.
ఎంతనా?
డ్రెస్ ఇది కూడా పైట పావడ నారాయణ పట్టు 1300, 1300.
ఎంత పడుతుంది? 13ఏనా? ఏందా ఎంత అన్నీ
బెస్ట్ ఆఫర్ పండగ రంజాన్కి ఉగాదికి సందర్భంగా బెస్ట్ ఆఫర్, తగ్గేది లేదు.
పండగ అంతే తగ్గేదిలే మా రాము అన్న మాత్రమా. రాము అన్న షాప్కి వస్తే తగ్గకూడదు మనమా.
Super quality.
రండి తీసుకెళ్ళండి.
ఓకే,
మంచి కలర్ కలర్ అంటే చూడండి ఒకసారి చూస్తే కనుక తెలియదు, అవతల షాప్ వాళ్ళు కూడా భయపడాలి, ఏ అక్కడి నుండి తెచ్చారు స్వామి అని. చూశారు కదండి, మన నల్లచెరువు బస్టాండ్ సర్కిల్ పక్కన ఉన్నటువంటి చౌడేశ్వరి క్లాత్ సెంటర్లో ప్రతి ఒక్కటి ఫ్యాన్సీ ఐటమ్స్ అనేది దొరుకుతాయి అనమాట.
అన్నీ ఉన్నాయని చెప్పేసి.
ఇక్కడ బ్లౌజ్ కూడా ఇక్కడే ఈ షాప్ వాళ్ళే కుట్టించి ఒకరు, ఇక్కడ కూడా తక్కువ ప్రైస్ అనమాట. అది కూడా ఇది మా వీడియో. మీ బిజినెస్లో కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే మేము మీ ముందుకు ఉంటాం. ఎన్సీ లోకల్ని సంప్రదించండి, మీ బిజినెస్ ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మన చౌడేశ్వర్ అన్న 3 టైమ్స్ మనం విజిట్ చేశారు. చాలా thanks అంటే చాలా thanks అన్న మమ్మల్ని.
Thanks అన్న, కృతజ్ఞతలు.
ఇదండి మన వీడియో. మీరు తక్కువ ప్రైజ్లో అంటే తక్కువ ప్రైజ్లో ఒక్కసారి రండి, షాప్కి వచ్చి చూసి వెళ్ళండి. మీకు ఈ ప్రైస్
క్వాలిటీ ఉంటాయి, బెస్ట్ ప్రైస్.
క్వాలిటీతో కూడిన ప్రైస్ కాబట్టి చూడాలి, మనం చెప్పే అవసరం లేదు. స్టాక్ అని ఉన్న రోజులే, ఈ రోజు వచ్చిన స్టాకు తీసుకెళ్ళండి, చూడండి, రండి ఒక్కసారి మన షాప్కి వచ్చి తీసుకెళ్ళండి. రంజాన్ ఉగాది మంచి ఆఫర్.